భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య గౌహతి వేదికగా మూడవ టీ ట్వంటీ మ్యాచ్ జరిగింది. అయితే భారత జట్టు ఎనిమిది వికెట్ల తేడాతో గెలిచింది. గెలిచిన తర్వాత సూర్యకుమార్ యాదవ్ షాకింగ్ కామెంట్స్ చేశాడు. అయితే తను వరల్డ్ కప్‌కి వెళ్ళే ముందు ప్రపంచ దేశాలకి ఒక వార్నింగ్ లాగానే ఇచ్చాడు. మరి తను ఏమిచ్చాడు ఏంటని తెలుసుకునే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్‌ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ మ్యాచ్‌లో అంటే మూడవ టీ ట్వంటీ మ్యాచ్‌లో సూర్య కెప్టెన్‌గా ఉండి యాభై ఏడు పరుగులు చేశాడు. అది కూడా ఇరవై ఆరు బంతుల్లోనే. అయితే అభిషేక్ శర్మ కూడా ఇరవై బంతుల్లో అరవై ఎనిమిది పరుగులు చేశాడు. వీళ్ళిద్దరు టాప్ పర్ఫార్మెన్స్‌తో న్యూజిలాండ్ జట్టు ఓడిపోయింది. అయితే న్యూజిలాండ్ జట్టు ఓడిపోవడానికి ప్రధానమైన కారణం ఇంకొకళ్ళు ఎవరంటే జస్ప్రీత్ బుమ్రా. అయితే నూట యాభై ఆహ్, నూట యాభై మూడు పరుగులకి కట్టడి చేసేసాడనమాట న్యూజిలాండ్ జట్టు ఆటగాళ్ళని. అయితే ఇదంతా కూడా చూసినట్టయితే overall bowling and batting performance ఇండియాకి సంబంధించి అదిరిపోయే పర్ఫార్మెన్స్. ఓవరాల్‌గా నూట యాభై ఐదు చే తో చేస్ చేసి రికార్డ్ స్పీడ్స్ విక్టరీని సాధించింది. అయితే ఇక మ్యాచ్ పూర్తయిన అనంతరం సూర్యకుమార్ యాదవ్ చాలా స్ట్రాంగ్‌గా వార్నింగ్ ఇచ్చాడు. అది కూడా ప్రపంచ కప్‌కి ముందు తన అగ్రెసివ్ ఆట గురించి, జట్టు అగ్రెసివ్ బౌలింగ్ గురించి కూడా చెప్పాడు. మొదటగా తను ఏమన్నాడంటే, మేము ఎప్పటినుంచో ఆడాలనుకునే క్రికెట్ బ్రాండ్ ఇదే. బ్యాటింగ్ ఫస్ట్ అయినా, చేజింగ్ అయినా, బౌలింగ్ ఫస్ట్ అయినా ఏదైనా సరే అగ్రెసివ్‌గా, ఫియర్లెస్‌గా ఆడాలి అనేది నా టార్గెట్. అయితే టాప్ ఆర్డర్ బ్యాట్స్‌మెన్స్ అయిన అభిషేక్, ఇషాన్ కిషన్ వీళ్ళు ఇద్దరూ కూడా నా జాబ్‌ను చాలా ఈజీ చేసేస్తున్నారు. వాళ్ళిచ్చిన మంచి ఆరంభంతోనే నేను కూల్‌గా ఆడగలుగుతున్నాను. నిజం చెప్పాలి అంటే ఈ సిరీస్‌లో నాకు వాళ్ళిద్దరే ప్రేరణగా నిలిచారు. మొదటి మ్యాచ్‌లో అభిషేక్ శర్మ ఆడిన ఆట తీరు నన్నంతా కూడా ఆశ్చర్యపరిచింది. ఎప్పుడూ అభిషేక్‌ని నేను ఓపెనర్‌గా రాణిస్తూనే ఉండడం చూశాను. కానీ for the first time Ishan కిషన్‌తో కలిసి ఆడటం నాకు ఒక రకంగా చాలా మంచి అనుభూతినిచ్చింది. రెండవ టీ ట్వంటీ మ్యాచ్ నిజంగా నాకు చాలా స్పెషల్‌గా అనిపించింది. ఎందుకనంటే ఇషాన్ కిషన్ నాకు కనీసం స్ట్రైక్ కూడా ఇవ్వకుండా తన గేమ్‌ని తను ఆడాడు. మొదట కోపం వచ్చినా తర్వాత తన షాట్స్ చూసి నేను ఎంతగానో ఆశ్చర్యపడి ఆనందపడిపోయాను. అప్పుడు నాకు అర్థమైంది. నేను కెప్టెన్ స్థానంలో ఉన్నందుకు నా ఆటగాళ్ళు అంటే నా టీమ్ బాయ్స్ ఆడుతుంటే నేను ఎంతలా హ్యాపీ ఫీల్ అవుతున్నానా అనేసేసి. అందుకనే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అయితే ఈ మ్యాచ్‌కి వచ్చే ముందు చా ఆహ్, అభిషేక్ కానీ, ఇషాన్ కిషన్ గానీ, నా జట్టు ఆటగాళ్ళందరూ కూడా నువ్వు ఫామ్‌లోకి ఎందుకు రావటం లేదు? నీ బ్యాట్ నుంచి మేము బాగా పరుగులు రాబట్టాలనుకుంటున్నాము. పరుగులు రావాలి అని చెప్పేసి ఎంతగానో కోరుకున్నారు. అది చూసిన తర్వాత, అది విన్న తర్వాత నేనెందుకు పరుగులు రాబట్టలేకపోతున్నాను అని చాలా బాధపడ్డాను. అందుకనే ఎలాగైనా సరే క్రీజ్‌ను నిలదొక్కుకోవాలి. నా ఆట ఏంటో చూపించాలనుకున్నాను. నా రియల్ గేమ్‌కి వాళ్ళే కారణం. నాకు ఈరోజు చాలా గర్వంగా ఉంది. టీంలో ఉన్న మూడ్ చాలా హ్యాపీగా ఉంది. అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. మేము ఇలాగే కంటిన్యూ చేస్తాం. టీ ట్వంటీ వరల్డ్ కప్‌కి ముందు ఇలాంటి పర్ఫార్మెన్స్‌లు చాలా ముఖ్యం. బూమ్రా కానీ లేకపోతే ఇంకా చెప్పాలి అంటే మిగతా ఆటగాళ్ళు హార్దిక్ పాండ్యా కానీ అందరూ కూడా ఈరోజు దుమ్ము రేపేశారు. బౌలింగ్ మీద మాకొచ్చిన విమర్శలకు వాళ్ళు సమాధానం చెప్పారు. ఈ స్- ఇంకా నేను అగ్రెసివ్ బ్రాండ్ ఆఫ్ క్రికెట్‌పై ఫోకస్ చేశాను. టీ ట్వంటీ వరల్డ్ కప్‌కి ముందు డేంజర్ సిగ్నల్స్ అని అనుకోవచ్చు అంటూ నవ్వుతూ చెప్పినా కూడా మళ్ళీ చాలా అంటే చాలా స్ట్రాంగ్‌గా, స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా చెప్పాడు. అతని ఫామ్ బ్యాక్ వచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవుతూ టీమ్ బ్యాలెన్స్‌పై ప్రశంసల వర్షం కురిపించాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.